Welcome to baby Dolika and Sandhya channel. Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మా డోలిక పుట్టి వన్ ఇయర్ అవుతుందంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. తను పుట్టిన క్షణం నాకు ఇంకా గుర్తుంది. ఆ రోజు తనతో ఎలా గడిపాను అనేది నా మైండ్లోంచి ఇంకా పోనే పోవట్లేదు. అప్పుడే వన్ ఇయర్ వచ్చిందంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. తను పుట్టగానే చూసి ఆడపిల్ల అనేసరికి మా ఆనందం అంతా ఇంతా కాదు, అసలు నమ్మలేకపోయాము. నల్లటి జుట్టు క్యూట్గా బుగ్గలేసుకొని ఉంది డోలిక. ఈ వీడియోలో మా పాప birthday ఎలా సెలబ్రేట్ చేశాము అనేది నేను చూపిస్తున్నాను. ఇవన్నీ birthday కి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నమాట. మా హస్బెండ్ చెన్నైకి డ్యూటీ వెళ్ళినప్పుడు అక్కడ నుండి తీసుకొచ్చారు ఫ్రీ టైంలో. మా హస్బెండ్ ఇంకా నేను పార్టీ మైండెడ్ కాదండి, పెద్దగా పార్టీస్ మాకేమీ నచ్చవు, లిమిటెడ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. మేము birthday కి peach or pink party theme తీసుకుందాము అని అనుకున్నాం. అందుకే మ్యాక్సిమం పీచ్, పింక్ ఇంకా లావెండర్ కలర్స్లో ఉన్నవి తీసుకొచ్చారు బెలూన్స్ అన్నీ. ఇక్కడ అన్నీ చూస్తున్నారు కదా, ఇవే మేము తీసుకున్న decorative paper hangings, heart shape ఇంకా ఫ్లవర్ ఇంక బటర్ఫ్లై షేప్లో ఉన్నవి తీసుకున్నారు మా హస్బెండ్. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ఈ హ్యాంగింగ్స్ అయితే. ప్యాకింగ్లో ఒకటే హ్యాంగింగ్ వస్తుంది మనకి. ఇవి డోర్ దగ్గర కానీ పార్టీషన్ దగ్గర కానీ హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా బటర్ఫ్లై స్టిక్కర్స్ ఇవి వాల్కి కానీ కర్టన్కి కానీ స్టిక్ చేసుకోవచ్చు. Three D butterfly wall stickers ఇవి చాలా బాగా షైన్ అవుతున్నాయి. వన్ షేప్ ఫాయిల్ బెలూన్ కూడా తీసుకొచ్చారు dolika 1st birthday కాబట్టి ఇది ఒకటే వస్తుంది. ఇంకా రెండోది కూడా తీసుకున్నారు, ఎందుకంటే అది పగిలిపోయినా కానీ స్పేర్గా ఉంటుంది అని. ఎందుకంటే మా హనీష్ birthday కి ఒకసారి అలానే అయ్యింది. ఇంకా ఇవైతే యూనికార్న్ థీమ్ బెలూన్స్ అన్నమాట, ఫాయిల్ బెలూన్స్ చాలా బాగున్నాయి ఇవైతే. ఇవేమో బెలూన్ హోల్డర్స్ అన్నమాట, ఫ్లవర్ షేప్లో హోల్డ్ చేస్తాయి బెలూన్ని. బెలూన్ క్లిప్స్ అని ఉంది, సిక్స్ పీసెస్ వస్తాయి. ఇవేమో మీకు తెలుసు కదా పార్టీ అప్పుడు ఫేస్ మాస్క్లు అనమాట, యూనికార్న్ డిజైన్వి. ఇదేమో పార్టీ నెట్, ఇక్కడ చూపిస్తున్నట్టు మన ఇష్టం వచ్చినట్టు హ్యాంగ్ చేసుకోవచ్చు నెట్ని లైటింగ్స్ పెట్టి. పింక్ కలర్ థీమ్ అనుకున్నాం కాబట్టి పింక్ కలర్ నెట్ తీసుకున్నాము. ఇవి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్లో మనకి కలర్ వైజ్ కూడా సెట్ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇదేమో పీచ్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట, యూనికార్న్ వస్తుంది. ఇక్కడ రాసున్నాయి ప్యాకింగ్ వెనకాల ఏమేమి వస్తాయని. దీంట్లో ఫాయిల్ ఫ్రింజ్ కర్టెన్ కూడా ఉంది డెకరేట్ చేయడానికి. ఇంకా ఫాయిల్ బెలూన్స్ కూడా ఇచ్చారు. హ్యాపీ birthday అండ్ బ్యానర్ కూడా వస్తుంది దీంట్లో.
మా హస్బెండ్ అయితే రెండు మూడు సెట్స్ తీసుకున్నాడు ఇలాంటివి, ఇన్ కేస్ ఎక్స్ట్రా కావాలంటే యూజ్ అవుతాయని. ఇదేమో పార్టీ క్యాండిల్, birthday గర్ల్ అని వచ్చింది పింక్ కలర్లో. Pink colour cake or peach colour అనుకున్నాం కాబట్టి అన్ని పింక్ పీచ్లు తీసుకున్నాము. ఇవేమో బెలూన్ గ్లూ అంటించడానికి. ఇదేమో electric balloon pump. Manual balloon pump అయితే మనకి హ్యాండ్స్ పెయిన్ వస్తాయి, అన్ని బెలూన్స్ కొట్టలేము. లాస్ట్ టైం మాకు అలానే అయ్యిందనేసి ఎలక్ట్రిక్ బెలూన్ పంప్ తీసుకున్నారు మా హస్బెండ్. ఇంకా నోట్తో కూడా ఊదలేం కదా, ఇక్కడ రాసుంది ఎలా యూజ్ చేయాలనేది, అదైతే బాగా యూజ్ అయింది మాకు. ఇంకా ఇదేమో చూసారు కదా, లైటింగ్స్ వస్తుంది. ఎడ్జెస్కి ఏమో బెలూన్స్ స్టిక్ చేయాలి. బెలూన్ డెకరేటివ్ పీస్ అనమాట ఇది, చాలా బాగుంది. లైట్ లేనప్పుడు ఇది బాగా కనిపిస్తుంది చీకట్లో. ఇదంతా dolika birthday ముందు రోజు అనమాట. అన్నీ చూస్తున్నాము ఏమేమి ఉన్నాయి, ఏమేమి తీసుకొచ్చారు చెన్నై నుండి అని. ఆ తర్వాత అపార్ట్మెంట్లో వాళ్ళని, మా ఎదురు బిల్డింగ్ వాళ్ళని, పక్క బిల్డింగ్ వాళ్ళని పిలుద్దాము అనేసి birthday పార్టీకి మేము వెళ్ళాము ఇన్వైట్ చేయడానికి. హనీ స్కూల్కి వెళ్ళాక వెళ్ళాము మేము. చాలా సింపుల్గా చేసుకున్నాము మేము పార్టీని. ఇన్వైట్ చేసి ఇంటికి వచ్చాక ఇక్కడ డోలిక బెలూన్ తోటి ఆడుతుంది. తను చాలా ఎగ్జైట్ అయిపోయింది బెలూన్ని చూసి. ఒకే రోజు డెకరేట్ చేయడం కష్టం అని మేము ముందు రోజే డెకరేట్ చేస్తే మంచిది, ఎందుకంటే పేరెంట్స్ వస్తారు కదా, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి కుదరదు, ఇంకా అంతా హడావిడి అవుతుందని డోలిక పడుకున్నాక స్టార్ట్ చేసేసాము డెకరేషన్వి. ఇక్కడ చూసారు కదా హ్యాంగింగ్స్ నేను ఇందాక చూపించాను, వాటిని పైన సీలింగ్కి అంటిద్దాము అని పెడుతున్నాము. ఇంకా డోలిక లేచింది, వాళ్ళ డాడీతో ఆడుతుంది చకోడీ తింటూ. దానికి ఇంకా పళ్ళు రాలేదు, అదేంటో నాకు అర్థం కావడం లేదు. చాలా రేర్ అంట ఇలా వన్ ఇయర్ అయినా పళ్ళు రాకపోవడము. బేబీ యాక్టివ్గా ఉంటే పర్లేదు, పళ్ళు రాకపోయినా కానీ లేట్గా వస్తాయి కొంతమందికి అని అన్నారు డాక్టర్. ఇందాక చూసారు కదా నేను ఆ హ్యాంగింగ్స్ స్టిక్ చేశారు మా హస్బెండ్, కానీ ఆ హ్యాంగింగ్స్ వాల్కి లేవు, అవి ఊడిపోతున్నాయి. ఇంకా వాటి ప్లేస్లో బెలూన్స్ పెట్టేశారు. బెలూన్స్ అయితే లుక్ కూడా బాగుంటుంది అనేసి. ఇక్కడ చూసారు కదా, ఇదేమో birthday బ్యానర్ అనమాట. అది అమెజాన్లో మేము ఆర్డర్ చేసాము. మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చూస్తే దొరుకుతుంది. అదైతే రెయిన్బో థీమ్, ఇంకా వేరే థీమ్ వచ్చిన birthday బ్యానర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ఇల్లు చాలా మెస్సీగా ఉంది. మా హస్బెండ్ ఒకరే పాపం అంతా డెకరేట్ చేశారు, ఎవరి హెల్ప్ లేకుండా. ఎందుకంటే నేను డోలికని చూసుకోవడమే సరిపోతుంది కదా. హనీష్ ఏమో పడుకున్నాడు ఆ టైంకి. ఈ పాప మాత్రం ట్వెల్వ్ వన్ వరకు ఉంది పడుకోకుండా. మీ పిల్లలు కూడా అంతేనా, అసలు నిద్రపోరా? ఈమె అయితే ట్వెల్వ్ వన్ చేస్తుంది ఈ మధ్యన.
డెకరేట్ చేస్తుంటే అన్నీ లాగేస్తూ ఉంది. నేను ఆపడమే సరిపోయింది ఆమెని. డోలిక వాళ్ళ డాడీ మొత్తం డెకరేట్ చేశారు. ఇంకా ఎలక్ట్రిక్ పంప్ ఉంది కాబట్టి సరిపోయింది. మాన్యువల్గా పంప్ చేయడం అయితే మా పని అయిపోయేది. వన్ వరకు పాపం డెకరేట్ చేస్తూనే ఉన్నారు మా ఆయన. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంట్లోనే కాబట్టి ఈజీ అయింది. అదే అపార్ట్మెంట్ పార్కింగ్లో అలా అయితే మాకు కొంచెం ఇబ్బంది అయ్యేది డెకరేట్ చేయడానికి. సో మేము ఇంకా వింటర్ సీజన్ కదా, కింద అయితే దోమలు కుడతాయి, కంఫర్టబుల్గా ఉండలేము, ఇంకా చలి బాగా ఉంటుందని మేము ఇంట్లోనే డెకరేట్ చేసుకున్నాము. గోల్డ్ ఇంకా పింక్ బెలూన్స్ స్టిక్ చేశారు మా హస్బెండ్. ఇంకా లావెండర్ కూడా ఉంది, కానీ లావెండర్ సరిగ్గా తెలియడం లేదు, పింక్ లానే కనిపిస్తుంది చూడ్డానికి. ఇందాక ప్యాకెట్లో ఫాయిల్ కర్టన్ చూసారు కదా, అదేమో సైడ్స్కి పెట్టేశారు, లుక్ బాగుంటుంది, ఇంకా బెలూన్స్ ఎలివేట్ అవుతాయి అని. యూనికార్న్ థీమ్లో ఉన్నాయి కదా, ఆ రెండు ఫాయిల్ బెలూన్స్, యూనికార్న్ బెలూన్స్ కూడా స్టిక్ చేశారు. ఫస్ట్ birthday కాబట్టి ఫస్ట్ నెంబర్ ఉన్నదేమో మిడిల్లో పెట్టారు. యూనికార్న్ థీమ్వి చాలా బాగున్నాయి బెలూన్స్. పింక్ నెట్నేమో కింద యూ షేప్లో చేసి స్టిక్ చేశారు. విండో సైడ్ కర్టెన్ పైన పెట్టాము మేము ఇవి, హ్యాంగ్ చేయడం చాలా ఈజీ అని. ఓన్గా చేసుకుంటే సాటిస్ఫాక్షన్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా బటర్ఫ్లైస్ చూసారు కదా, సైడ్ వాల్కి అంటించారు. గ్రీన్ కలర్ అయితే బాగున్నాయని ఓన్లీ గ్రీన్ కలర్ బటర్ఫ్లైస్ మాత్రమే అంటించారు వాల్కి. వన్ సైడే అంటించారు, ఎందుకంటే ఫొటోస్లో అటు సైడే కనిపిస్తుంది, ఇంకో సైడ్ కనిపించవని ఓన్లీ రైట్ సైడ్ స్టిక్ చేశారు మా హస్బెండ్. ఇంకా మెటాలిక్ స్టార్ షేప్ ఉన్నవి లాస్ట్ ఎండింగ్కి కట్టారు బెలూన్స్కి. నాకు ఆ మెటాలిక్ బెలూన్స్ చాలా బాగా నచ్చాయి, అవే హైలైట్గా ఉన్నాయి బెలూన్స్ మధ్యలో. ఫస్ట్ మేము బెలూన్స్ ఎల్ షేప్లో వన్ సైడే అని అనుకున్నాము. Next day morning two sides పెట్టేసాము బెలూన్స్ని. ఇది ఇంకా next day morning Dolika birthday రోజు తనకి పట్టులంగా జాకెట్ వేసాము. అమ్మ కుట్టించుకొని తీసుకొచ్చింది వచ్చేటప్పుడు. birthday డ్రెస్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇంకా ఈ డ్రెస్కే వేరే టాప్ కూడా ఇచ్చారు, సిల్వర్ టాప్. రెండు టాప్స్ కుట్టించింది అనమాట. ఫ్రాక్ మోడల్ లోపలేమో, పైననేమో ఇలా సపరేట్ టాప్స్ కుట్టించింది. ఇంక ఇక్కడ చూసారు కదా, టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. టెంపుల్కి వెళ్ళే ముందే ఫొటోస్ దిగాము, ఎందుకంటే మేడం మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. టెంపుల్ నుండి వచ్చాక చిరాకు పడి డ్రెస్ తీయమంటుందేమో అనేసి ముందే ఫొటోస్ తీసుకొని వెళ్ళాము మేము స్పేర్గా. చెప్పలేము, డోలిక మూడ్ ఎప్పుడైనా ఎలా అయినా మారిపోవచ్చు. వెళ్ళే ముందు దిగాము కొన్ని ఫొటోస్. ఇంకా ఇదేమో టెంపుల్లో సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. ఇంకా అక్కడ పూజ చేయించుకోవడానికని ముందు వెయిట్ చేసాము కొంతసేపు. ఆ వెయిటింగ్ టైంలో ఫొటోస్ తీసుకున్నాము. మా అమ్మ జడకు కూడా రబ్బర్ బ్యాండ్స్కి కుట్టేలాగా బో షేప్లో అదే క్లాత్ని కుట్టించింది. నేను దాన్ని ఇంకా రబ్బర్ బ్యాండ్కి కుట్టేసాయని చెప్పాను. సో మ్యాచింగ్ లాగా ఉంటుందని. క్యూట్గా ఉన్నాయి కదా రెండు పిల్లలకి ఆ రబ్బర్ బ్యాండ్స్, నాకు చాలా బాగా నచ్చాయి. ఇదేనండి ఇంకోటి సిల్వర్ టాప్. పింక్ బాగుందా సిల్వర్ బాగుందా చెప్పండి నాకు. డోలికాకి ఆ టాప్ తీసేస్తే ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా టెంపుల్ నుండి వచ్చేసాక మా హస్బెండ్ బయట కూడా డెకరేట్ చేస్తున్నాడు బెలూన్స్ని. Silver pink balloons, gold balloons పెట్టారు. ఇంకా ఈవినింగ్ అయితే డోలిక birthday కి ఆర్డర్ ఇచ్చిన కేక్ని తీసుకొని రావడానికి వెళ్ళారు. ఇది బేకరీలో అనమాట, అలంకార్ బేకరీలో ఇచ్చాము మేము. స్టెప్ కేక్ ఆర్డర్ ఇచ్చాము, పింక్ కలర్ వైట్ కలర్లో. ప్లెయిన్ కేకే ఆర్డర్ ఇచ్చాము, కూల్ కేక్ ఆర్డర్ ఇవ్వలేదు. కూల్ కేక్ స్టెప్ కేక్ రాదు కదా, అందుకనే నార్మల్ కేకే ఇచ్చాము మేము. మేము విజయవాడలో ఉంటాము. సో అలంకార్ బేకరీ అక్కడ చాలా బాగా ఫేమస్ అన్నమాట. కొన్ని బ్రాంచెస్ కూడా ఉన్నాయి విజయవాడలో అలంకార్ వాళ్ళవి. డోలికా వాళ్ళ తాతయ్య, వాళ్ళ డాడీ, ఇంకా మా డాడీ హనీష్ వెళ్ళారు కేక్ తీసుకొని రావడానికి ఈవినింగ్ టైంలో. ఆ రోజు dolika birthday అని హనీష్ని కూడా స్కూల్కి పంపించలేదు. కానీ చాలా అల్లరి చేశాడు హనీష్. ఎందుకు అసలు ఇంట్లో ఉంచామా అని అనిపించింది. ఇంక ఈవినింగ్ డోలిక పడుకొని లేచాక కేక్ కటింగ్ చేయించాము. అస్సలు కోఆపరేట్ చేయలేదు మాకు. అందరినీ చూసి చాలా ఏడ్చింది. వీడియోస్ ఫొటోస్ కూడా అసలు ఏమీ తీయలేదు. ఒక అక్క తీస్తే మాకు షేర్ చేస్తే నేను అవే అటాచ్ చేసి వీడియో చేశాను. మా పేరెంట్స్ ఇంకా మా హస్బెండ్ పేరెంట్స్ వాళ్ళ వరకే సెలబ్రేట్ చేసుకుంటే బాగుండు అనిపించింది. birthday అనే ఎంజాయ్మెంట్ అసలు మాకు లేనే లేదు, అలా చేసింది డోలిక.
ఇంకా డిన్నర్కి మేము వెజ్జే పెట్టాము. డబల్ కా మీఠా, మసాలా వడ, వెజిటేబుల్ రైస్, దాంట్లోకి పన్నీర్ కర్రీ, రైతా, ఇదేమో పప్పు, నెయ్యి, ఆలు ఫ్రై, వంకాయ కర్రీ, పచ్చడి, ఇదేమో ఆవకాయ పచ్చడి, నెయ్యి, ఇంకా రైస్, సాంబారు, ఇంకా అప్పడాలు, ఇంకా ఊర మిరపకాయ అంటారు కదా అది కూడా ఉన్నాయి, పెరుగు, ఇంకా కేక్ కూడా కిందకి తెచ్చేసాము డిన్నర్లో పెట్టడానికి. కొన్ని రీజన్స్ వల్ల అపార్ట్మెంట్లో కొన్ని ఫ్లాట్స్ వాళ్ళు రాలేకపోయారు. సో ఫుడ్ అయితే చాలా మిగిలిపోయింది మాకు. ఫ్రెండ్స్ కూడా అందరూ రాలేదు, కొంతమంది మిస్ చేశారు. మేము ఓన్గా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కున్నాక మేము చేసుకున్న ఫస్ట్ ఫంక్షన్ అనమాట dolika birthday. అంతకుముందు గృహప్రవేశం చేసాము, ఇంకా ఆ తర్వాత ఇదే ఫస్ట్ సెలబ్రేషన్ అపార్ట్మెంట్లో మాది. కేక్ కూడా చాలా బాగుంది, చూసారు కదా. హనీష్ అయితే కేక్ చుట్టూ తిరుగుతాడు.
ఇంకా ఇదైతే డోలిక మూడ్ బాగున్నాక అసలు గుర్తుండాలి కదా birthday వి అని ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను డోలికాతోటి. ఇంకా హనీష్ది, నాది, మా హస్బెండ్ది, డోలికాది అయితే ఒక్క ఫోటో కూడా లేదు birthday రోజు దిగినది. అంత ఘోరంగా ఉందన్నమాట మా పరిస్థితి birthday celebration అప్పుడు. birthday కి అమ్మ వాళ్ళు చాలా పార్టీ వేర్ ఫ్రాక్స్ తీసుకున్నారు, కానీ అసలు వేయనే వేయలేదు. అన్నీ వేసి తీయాలి ఫొటోస్ అని అనుకున్నాం కానీ కుదరలేదు. ఫైనల్గా ఒక డ్రెస్ తోటి అయిపోయింది birthday.
లాస్ట్కి మా మమ్మీ డాడీతో ఫోటో తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, పట్టులంగా జాకెట్ వేసుకుంది డోలిక. ఈ పట్టులంగా జాకెట్ మా ఆంటీ కుట్టించారు. అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటారు ఆ ఆంటీ. డోలిక కోసం స్పెషల్గా కుట్టించారు. తనకి చాలా ఆనందం అన్నమాట, డోలికాకి ఇలా ఫ్రాక్ కుట్టించాలి అన్న, పట్టులంగా జాకెట్ కుట్టించాలి అన్న ఆంటీ ఇచ్చారు birthday కోసం. అందుకే నేను ఇక్కడ అటాచ్ చేశాను, క్యూట్గా ఉంది డోలిక అని. మీకు ఈ డ్రెస్ నచ్చిందా? ఇంకా ఇదే అన్నమాట birthday vlog. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీ పిల్లలు కూడా ఇలానే చేశారో లేదో ఫస్ట్ birthday కి నాకు కమెంట్ చేయండి. ఫైనల్గా ఇలా అయిపోయింది dolika birthday. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ సర్కిల్లో చిన్న బేబీస్ ఉంటే వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయండి.
ఇంకా మన ఛానల్లో బేబీ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
Thanks for watching. Please like, share and subscribe to our channel. Bye bye.